Hi, good morning friends. నేనైతే వెజిటబుల్ రైస్ చేస్తున్నాను. దానికోసం ముందుగా 4 గ్లాసులు బియ్యం అయితే కడిగి పెట్టుకున్నానండి. దాంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, ఆలుగడ్డ అయితే తరిగి పెట్టుకున్నాను. హోల్ గరం మసాలా, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అండి. బిర్యానీ దినుసుల్లోకి గిన్నె అయితే పెట్టేసుకున్నాం. పొయ్యి మీద గిన్నె వేడెక్కుతుంది. దానిలోకి అయితే కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా అయితే వేసుకున్నాను. అంటే బిర్యానీ దినుసులు ఉంటాయి కదండి, అవి అయితే వేసుకున్నాను. వేసుకుని అవి ఒక్క నిమిషం అలా వేగిన తర్వాత అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. మళ్ళీ బిగినర్స్ కోసమేనండి. నాకంటే ఇంకా తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఎలా చేసుకోవాలి ఏంటనని, అందుకోసం అయితే చూపిస్తున్నాను, అంతేనండి. ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదు. టిఫిన్కి కింద మధ్యాహ్నం లంచ్ కింద కూడా సరిపోతుంది అని చెప్పి అయితే ఒకసారి చేశానండి. వెజిటబుల్ రైస్ తినాలనిపించింది. మా పిల్లలు కూడా అడుగుతున్నారు వెజిటబుల్ రైస్ చేయ మమ్మీ అని, అందుకోసం అయితే చేశాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత అయితే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ చేసుకున్నానండి. అది ఒక నిమిషం వేగిన తర్వాత దానిలోకి టమాటా ముక్కలు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు అయితే వేసుకున్నానండి. బంగాళదుంప ముక్కలు ఏంటంటే మనం కట్ చేసి పక్కన పెడితే నల్లగా వచ్చేస్తాయి. అందుకోసం అయితే కొంచెం వాటర్లో ముక్కలు అయితే వేసి అట్టు పెట్టుకుంటే మనకి కోసినప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉంటాయి, రంగు అనేది మారుకోకుండా. ఇంకొంచెం ఒక నిమిషం అయితే మూత పెట్టేసేసి మగ్గనిచ్చిన తర్వాత అవి మధ్య మధ్యలో ఒకసారి తిప్పుకుంటూ ఉండాలండి. నాకైతే ముక్కలు ఏగిపోయినాయి, మగ్గినాయండి. అలా మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. దాంట్లోకి అయితే వాటరు, నేను మా చేలో పండిన బియ్యం అండి అవి 27-16 బియ్యం. అందుకనైతే ఆ గ్లాస్తో 4 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నానండి. దానికోసం గ్లాసుకు 2 గ్లాసులు చొప్పున నీళ్లు తీసుకుంటాను. ఒక గ్లాసు బియ్యంకి 2 గ్లాసులు నీళ్లు తీసుకుంటానండి. ఇక్కడైతే 5 గ్లాసులే చూపించాను. నేనైతే 4 గ్లాసులు బియ్యానికి 8 గ్లాసులు నీళ్ళు అయితే తీసుకున్నానండి. నీళ్ళు పోసిన తర్వాత ఒక్కసారి అలా కలిపేసుకొని మనకి రుచికి తగ్గట్టుగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. కళ్ళుప్పు వేసుకున్న తర్వాత ఒక నిమిషం అలా ఒకసారి అలా తిప్పేసేసి మూత పెట్టేసేసుకుని బియ్యం నానబెట్టుకున్నాం కదండి. అవేంటంటే వడబుట్టలో జల్లెడ బుట్ట అంటాం కదా, దాంట్లో వడగట్టేసుకుంటే దాంట్లో వాటర్ అనేది దిగిపోతాయి కదండి. అందుకోసం అయితే నేను వడబుట్టలో అయితే బియ్యం వేసుకుంటాను. ఆ వాటర్ అయితే దిగిపోయినాయండి. ఇంకా మనకి ఇక్కడ ఎసరు అనేది కాగింది బాగా. మరుగుతున్నప్పుడు మనం బియ్యం తీసి పక్కన పెట్టుకున్నాం కదండి వడబుట్టలో, అవి అయితే వేసేసుకున్నాను.
వేసుకొని ఒక్కసారి అలా తిప్పేసేసి ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని అయితే ఇంకొకసారి తిప్పేసి మూత పెట్టేశానండి. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఏదన్నా అడుగంటున్నా కొంచెం ఏంటంటే సెగ ఎక్కువ పెట్టేసేసి వదిలేస్తూ ఉంటాం కదా, అందుకోసం అయితే ఒకసారి మధ్యలో చెక్ చేసుకొని అలా బాగా తెరులుతున్నప్పుడు అయితే నేను సిమ్లో పెడతానండి గ్యాస్. ఇంక మన బియ్యం ఏంటంటే 27 16 కాబట్టి సిమ్లో పెడితే కొంచెం బాగా ఉడుకుతుంది, లావుగుంటాయి కాబట్టి. ఈలోపు ఈ రైస్ ఉడుకుతునే లోపు అంట్లు అయితే కడిగేసుకున్నానండి. ఇంకా దీంట్లోకి పెరుగు చట్నీ చేశాను. అయితే వాళ్ళు లంచ్ బాక్సులు తీసుకెళ్ళాలండి మా వారు బాబు, అందుకోసం అయితే టమాటా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి కర్రీ అయితే చేసేసాను. మనకి ఇన్స్టెంట్గా అయిపోవాలంటే టమాటా కర్రీ అయితే తొందరగా అయిపోతుంది కాబట్టి దాంట్లోకి వేసాను. రైస్ అయితే కొంచెం చెమ్ముందండి. కొంచెం చెమ్మున్నప్పుడు అయితే నేను ఇలా పెనం పెట్టేసి అట్ల పెనం పెట్టేసి దానిపైన రైస్ గిన్నె అనేది పెడతాను. అట్లా పెడితే ఏంటంటే డైరెక్ట్గా మనకు సెగ దానికి తగలకోకుండా రైస్ గిన్నెకి అట్లా పెనంకి తగిలి దాన్ని కొంచెం నీరు అనేది చక్కగా లాగేసిద్ది. పెరుగు చట్నీలోకి అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి పెరుగు చట్నీ చేశాను. టమాటా కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా రైస్ నేను ఇలా గెంటి పెట్టి అయితే చెక్ చేసుకున్నాను. ఒకసారి అలా వచ్చినప్పుడు ఏంటంటే మనకు చెమ్మ ఉంటే కొంచెం కొంచెంసేపు ఆగాలని, చెమ్మ లేకపోతే మాత్రం అయిపోయింది అన్నట్టండి. నాకైతే రైస్ అయిపోయింది. టైం కూడా అయిపోతుందండి, ఈరోజు లేట్ అయిపోయింది. ఇంకా గబగబా ఫాస్ట్గా అయితే ఇంకా రైస్ తినడానికి పెట్టిచ్చేసాను. చూసారు కదా పొడి పొడిగా వచ్చింది. దాంట్లోకి అయితే పెరుగు చట్నీ వేసి అయితే ఇచ్చేసానండి. లంచ్ బాక్సులు కడుతున్నాను. మా వారికి టైం అయిపోయిందని చెప్పి టిఫిన్ కూడా తినలేదండి. ఇంకా నాకు టిఫిన్ కింద కూడా బాక్స్ పెట్టేసేయమన్నారు. లంచ్ బాక్స్లోకి అయితే టమాటా కర్రీ అయితే పెట్టేశాను. తినడానికేమో ఇప్పుడు వెళ్ళంగానే తింటారు కాబట్టి పెరుగు చట్నీ వేసేసి పెట్టానండి. అలానే బాబుకి కూడా రైస్ పెట్టేశాను. రైస్లో కర్రీ పెట్టాను. అట్లా గిన్నె పెడితే ఏంటంటే వాళ్ళు లంచ్ బ్యాగ్ తీసుకెళ్ళరు. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, లంచ్ బ్యాగ్ అనేది క్యారీ చేయరండి. గిన్నెలో పెడితే ఏదైనా ఆయిల్ ఉంటే పైకి వచ్చేస్తుంది మమ్మీ అంటున్నారు, అందుకని రైస్లోనే పెడతానండి. ఇక్కడేమో మా వారికి ఇప్పుడు వెళ్ళంగానే తినేస్తారు, అందుకోసం అయితే పెరుగు చట్నీ చేశాను.